ఈరోజు దేశవ్యాప్తంగా కూడా అతిపెద్ద పండుగ కాబోతుంది. అటు వ్యాపారస్తులకు కావచ్చు, ఇటు కొనుగోలుదారులకు కావచ్చు, ఖచ్చితంగా అతిపెద్ద పండుగగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ జిఎస్టి సంస్కరణలు ఏదైతే 2.0గా ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చెప్పారో అవి ఈ రోజు నుంచి అమలులోకి రాబోతున్నాయి. దేశవ్యాప్తంగా దాదాపుగా 375 రకాల వస్తువుల మీద భారీగా జిఎస్టి తగ్గించడం ద్వారా వాటి ఆ ధరలు అయితే తగ్గబోతున్నాయి. మనం ఉదయం లేచిన దగ్గర మొదలుపెట్టి ఏదైతే మొహం కడుక్కోవడానికి వాడే పేస్ట్ ఉందో ఆ పేస్ట్ దగ్గర మొదలుపెట్టి మనం తిరగటానికి వాడే లగ్జరీ కార్ల వరకు అనేక వస్తువుల మీద అయితే ఈ జిఎస్టి తగ్గుదల అయితే కనిపించింది. ఇప్పటికే వ్యాపారస్తులందరూ ఎప్పుడైతే జిఎస్టి తగ్గుతుంది అని కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందో ఆ వెనువెంటనే వ్యాపారస్తులు కూడా తగ్గుతున్న జిఎస్టీకి అనుగుణంగా వారి ధరల పట్టికనైతే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఆన్లైన్ షాపింగ్ కావచ్చు, లేదా పెద్ద పెద్ద షోరూములు కావచ్చు, ఈ రోజు కళకళలాడుతున్నాయి. అందరూ బిగ్ బిలియన్ డే సేల్స్ కూడా ప్రారంభించారు ఆన్లైన్లో. ఎందుకని జిఎస్టీ తగ్గడం వల్ల అన్ని వస్తువుల రేట్లు కూడా దాదాపుగా తగ్గాయి. ఇప్పుడు ప్రధానంగా రెండు రకాల జిఎస్టీలు మాత్రమే ఉంచారు. ఒకటి 5% స్లాబ్ ఉన్నటువంటి జిఎస్టీ, రెండు 18% స్లాబ్ ఉన్నటువంటి జిఎస్టీ. అయితే 40% స్లాబ్ జిఎస్టీ ఒకటి ఉంది. అయితే ఇది నిత్యావసర సరుకులకు సంబంధించిందో ఎక్కువ మంది ప్రజలు వాడేదో అయితే కానే కాదు. ఏదైతే పొగాకు ఉత్పత్తులకు సంబంధించినవి ఉన్నాయో అవి కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు, పాన్ మసాలా కావచ్చు, ఇవన్నీ కూడా 40% జిఎస్టీలో పెట్టారు. ఒక రకంగా మనం మాట్లాడుకుంటే ఇవి ప్రజలకు హాని కలిగించేవి, ఆ ఆరోగ్యానికి హాని కలిగించే ఈ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వీటిని 40% స్లాబ్లోకి అయితే మార్చడం జరిగింది. మిగతా అన్ని వస్తువులు కూడా అయితే 5% స్లాబ్ జిఎస్టీలో ఉన్నాయి, లేదా 18% జిఎస్టీలో మాత్రమే ఉన్నాయి. ఖచ్చితంగా ఈ జిఎస్టీ సంస్కరణలు అనేవి ప్రజల కొనుగోలు శక్తిని పెంచుతాయి అనటంలో ఎటువంటి సందేహం లేదు. సాధారణంగా ఇప్పటి వరకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీయో లేదా చిన్న ఫ్యామిలీ కారు కొనాలంటే గతంలో ఉన్న జిఎస్టీతో పోలిస్తే ఇప్పుడు కొంతవారికి ఊరట లభించింది. మీరు ఆశ్చర్యపోతారు, 50,000 నుంచి 2-3 లక్షల వరకు కూడా కారు రేట్లు తగ్గాయి వాటి ఎక్స్ షోరూమ్ ప్రీమియంను బట్టి. పైగా దసరా సంబరాలు స్టార్ట్ అవడంతో ఇదే సమయంలో జిఎస్టీ తగ్గడం వల్ల నిజంగానే పండుగగా మారింది. దసరా అంటేనే సాధారణంగా కొత్త వాహనాలు కావచ్చు, కొత్త వస్తువులు కావచ్చు కొనుక్కోవడానికి శుభపరిణామంగా భావించేటువంటి సందర్భం ఇది. అలాంటి సందర్భంలో ఇప్పుడు జిఎస్టీ రేట్లు తగ్గడం అనేది ఖచ్చితంగా కోట్లాది మంది ప్రజలకైతే ఉపయోగకరంగా మారింది. ముఖ్యంగా మహిళలు ఏదైతే ఆ నిత్యావసర సరుకులు ఉన్నాయో అవన్నీ కూడా ప్రధానమైనటువన్నీ కూడా 5% స్లాబ్లోకి రావడంతో ఇప్పుడు వారి భారం తగ్గింది. హెల్త్ ఇన్సూరెన్స్ వాటికి సంబంధించి అయితే పూర్తిగా జిఎస్టీని సున్నా చేశారు. సో అది కూడా బెనిఫిటే. ఎందుకంటే ఈ రోజుల్లో హెల్త్ ఇన్సూరెన్స్ వంటివి ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు, ప్రభుత్వం కూడా అవేర్నెస్ కల్పిస్తుంది. సో అలాంటి వాటిని జీరోకి తీసుకురావడం వల్ల మరింత మందిని దాని వైపు తిప్పే అవకాశం కూడా ఉంటుంది. దీనికి సంబంధించిన ఆ వార్త కూడా అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. జీఎస్టీ జోష్, నేటి నుంచే పన్నుల తగ్గింపు అమలు. నేటి నుంచి జీఎస్టీ ఉత్సవం ప్రారంభం కాబోతుంది. దేశంలో కొత్త చరిత్ర మొదలవుతుంది. సంస్కరణ అనేది నిరంతర ప్రక్రియ. కాలం మారుతున్న కొద్దీ దేశ అవసరాల దృష్ట్యా కొత్త సంస్కరణలు అవసరం. అందుకే GST 2.0ను ప్రవేశపెట్టి మరో చరిత్రకు నాంది పలికామని నిన్న నరేంద్ర మోదీ గారు అయితే చెప్పడం జరిగింది. భారీగా తగ్గనున్న వస్తువుల ధరలు, నిత్యావసర వస్తువుల నుంచి కార్ల దాకా, ఔషధాల నుంచి టీవీల దాకా ధర తగ్గింపు. ఇప్పటికే తగ్గింపును ప్రకటించిన కంపెనీలు తమ డీలర్లకు కొత్త ధరలు పట్టిక చేరవేత. ధరలు తగ్గుదలతో దేశ ప్రజల్లో హర్షాతిరేకాలు. దసరా నవరాత్రి ప్రారంభం రోజే సంబరాలు అని చెప్పి ఒక వార్త అయితే వచ్చింది. దసరా నవరాత్రి ఉత్సవాలు దేశ ప్రజలకు ఈసారి సంబరాలు తెచ్చాయి. వస్తు సేవలు పన్ను సంస్కరణలు ఏదైతే జీఎస్టీ ఉందో సోమవారం నుంచి అమల్లోకి రానున్నాయి. ఆహార పదార్థాల నుంచి గృహోపకరణాలు, బైకుల నుంచి కార్లు, ఎయిర్ కండిషన్ల నుంచి టీవీల దాకా అన్ని వస్తువుల ధరలు గణనీయంగా తగ్గనున్నాయి. కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman నేతృత్వంలోని జీఎస్టీ కౌన్సిల్ ఈ నెల మొదటి వారంలో ఆమోదించిన పన్ను స్లాబుల తగ్గింపు ఆచరణలోకి రానున్నాయి. ఇప్పటిదాకా 5, 12, 18, 28 అని చెప్పి 4 రకాల స్లాబులు అయితే ఉండేవి. సో వీటిల్లో 4 రకాల స్లాబుల వల్ల ఒక రకంగా అంటే ఏ వస్తువుకు తగ్గ స్లాబ్ ఆ వస్తువుకు పెట్టినప్పటికీ కూడా ఇన్ని రకాల స్లాబుల వల్ల ప్రజల కొనుగోలు శక్తి కూడా తగ్గుతుంది. కొంతమంది దిగువ మధ్య తరగతి వారి మీద భారం పడుతుందనే భావనతో ఏం చేశారంటే ఈ మొత్తాన్ని తీసేసి రెండే ప్రదానం చేశారు. ఒకటి 5%, రెండు 18%. ఈ 12 అనేది పూర్తిగా కనుమరుగు. ఇక 28% జీఎస్టీ అనేది ఎందులోకి మారిందయ్యా ఇప్పుడంటే 40లోకి మారిందని చెప్పొచ్చు. నేను ఇందాకే చెప్పా, ఏదైతే పొగాకు ఉత్పత్తులు, ఆల్కహాలు, పాన్ మసాలా వంటి ఆరోగ్యానికి హాని కలిగించే పదార్థాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఏం చేశారంటే 40% జీఎస్టీలోకి అయితే తేల్చడం జరిగింది. అలాగే ఈ వజ్రాలు వంటివి కూడా 40% జీఎస్టీలోనే ఉన్నాయి, అంటే లగ్జరీ ఫీచర్స్లో అటు ఉన్నాయి. కానీ కార్లు కూడా ఈ 18% జీఎస్టీకి వచ్చేసాయి. అంతకుముందు 28% జీఎస్టీలో ఉన్నవి ఇవి 18% జీఎస్టీకి వచ్చాయి. ఇక 12% జీఎస్టీ అనేది పూర్తిగా తొలగిపోయింది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. సో చూడండి, జీఎస్టీకి సంబంధించి ప్రజలకు మేలు చేసేలా ఇకపై 5, 18% పరిమితం కానుంది. హానికర వస్తువులకు మాత్రం 40% ప్రత్యేక పన్ను అమలు కానుంది. కాగా ఇప్పటి వరకు తగ్గినటువంటి ధరలన్నింటినీ కూడా చూస్తే దాదాపుగా 375 వస్తువులపై ధరలు తగ్గినట్టుగా తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఈ జీఎస్టీ మారటం వల్ల మనకి ఎంత బెనిఫిట్ కలిగింది అనేది చాలా మందికి అనుమానం ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం సోనీ ఇండియా టీవీని తీసుకుంటే 43 అంగుళాల టీవీని తీసుకుంటే 5,900 తగ్గుతుంది. అలాగే 98 అంగుళాల టీవీని తీసుకుంటే 71,000 తగ్గుతుంది. ఇది తగ్గే ధర. సో ఎల్జీ ఎలక్ట్రానిక్స్ని కనుక మనం తీసుకుంటే 43 అంగుళాలు తీసుకుంటే ఇక్కడ మనకు వచ్చేటప్పటికి 2,500 తగ్గుతుంది. 100 అంగుళాలు తీసుకుంటే 85,000. అంటే అసలు కాస్ట్ ఎక్కువగా ఉంటే దానివల్ల వచ్చే బెనిఫిట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. కాస్ట్ తక్కువగా ఉంటే దానివల్ల వచ్చే బెనిఫిట్ కూడా తక్కువగానే ఉంటుంది. ఇక పానాసోనిక్ 75 అంగుళాలకు సంబంధించి 32,000 వరకు తగ్గుతుంది. ఇక ప్రధానంగా కార్లకు సంబంధించి చూస్తే 1,00,000కు పైగా కార్ల ధర అయితే తగ్గింది. ప్రధానంగా ఇప్పుడు మొత్తం ఈ ఎంటైర్ జిఎస్టీలో ప్రధానంగా ఎక్కువగా ప్రజలు ఆసక్తి చూపుతుంది ఏంటంటే ఈ 2 వీలర్స్, 4 వీలర్స్ మీద ప్రధానంగా ఆసక్తి చూపుతున్నారు. సో వాటి ధరలు కూడా అయితే భారీగా తగ్గాయి. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని అయితే ఇవ్వడం జరిగింది. మారుతి సుజుకి కంపెనీ మనం తీసుకుంటే ఎక్స్ప్రెస్సో చూసుకుంటే దాదాపు 1,29,000 తగ్గింది. ఆల్టో కియా తీసుకుంటే 1,07,000, సెలేరియా తీసుకుంటే 94,000, వ్యాగాన్ అయితే 79,000, ఇగ్నాస్ అయితే 71, స్విఫ్ట్ అయితే 84,000, బెలూన్ అయితే 86,000, టూర్ ఎస్ అయితే 67, డిజైర్ అయితే 87,000, బ్రిజా అయితే 1,12,000, గ్రాండ్ విటారా అయితే 1,07,000. అంటే ఇవి మనం హై ఎండ్ను బేస్ చేసుకుని ఇచ్చినటువంటి ధరలు. ఇవన్నీ కూడా తగ్గినాయి. దాదాపు హైయెస్ట్ 1,30,000 వరకు తగ్గింది. చూడండి ఇక్కడ ఒక కారు ధర ఇంకా ఇంకా తగ్గిన ధరలు కూడా ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తాం. ఇక హారియర్, సఫారీ ఎస్యూవి కార్ల ధరలు దాదాపు 1.4 లక్షల నుంచి 1.45 లక్షల వరకు కూడా తగ్గాయి. దీనికి సంబంధించి మనం ఇక్కడ చూడొచ్చు. ఈ కంపెనీ గరిష్టంగా బెలోనో నియో రేంజ్ ధరను 1,27,000, గరిష్టంగా ఎస్యూవి ఎక్స్ ప్రీమియం అయితే 2.4 లక్షల వరకు కూడా తగ్గించారు. ఇక కియా నుంచి కూడా భారీగా ధరలు తగ్గినట్టు ఇక్కడ తెలుస్తుంది. కియా ఇండియా ఏకంగా 4.48 లక్షల వరకు తగ్గిస్తున్నట్లుగా ప్రకటించింది. టయోటా అయితే దాదాపు 3.49 లక్షల వరకు తగ్గిస్తున్నట్టుగా ప్రకటించింది. భారీ తగ్గింపులు నేను ఇందాకే చెప్పా, 2 వీలర్స్ కావచ్చు, 4 వీలర్స్ కావచ్చు, ఎందుకు ప్రజలు ఆసక్తి చూపుతున్నారు అంటే వాటి మీద భారీగా తగ్గింపు అనేది రావడం జరిగింది. సో ఇప్పటిదాకా 12% పన్ను కలిగిన వివిధ నిత్యావసర వస్తువులన్నీ కూడా ఇకపై 5% GST పన్ను పరిధిలోకి రానున్నాయి. వాటిలో టూత్ పేస్ట్లు, షాంపూలు, సబ్బులు ఇవన్నీ మనం రెగ్యులర్గా వాడే, లెగిస్తే మనం నిత్యం వాడే స్నాక్స్ కావచ్చు, బిస్కెట్స్ కావచ్చు, జ్యూసులు కావచ్చు, ఇవన్నీ కూడా 5% స్లాబ్ జిఎస్టీలోకి అయితే రావడం జరిగింది. వీటితో పాటు నెయ్యి, ఘనీభవించిన పాలు వంటి డైరీ పదార్థాలు, సైకిల్ వంటి వాహనాలు, స్టేషనరీ సామాగ్రి, 2,500 ధర కన్నా తక్కువ కలిగిన పాదరక్షల ధరలు ఇవన్నీ కూడా గణనీయంగా తగ్గాయి. సో ఇక 18% GST అంటే గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్ పరికరాలతో పాటు ఎయిర్ కండిషనర్లు, రిఫ్రిజిరేటర్లు ఏ అయితే మనం రెగ్యులర్గా వాడే వస్తువులు ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గింపు అయితే తగ్గింది. మొత్తంగా 375 వస్తువులు భారీ తగ్గింపు అని చెప్పుకోవచ్చు. ఎవరైతే దిగువ మధ్యతరగతి లేదా పేదవారు ఏదైనా వస్తువు కొనాలంటే ధరను చూసి ఇబ్బంది పడుతున్నారో వారందరికీ కూడా ఊరట. ఖచ్చితంగా ఇది కొనుగోలు శక్తిని పెంచుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ధరలు తగ్గాయో ప్రజలు ఆటోమేటిక్గా ఆ వస్తువును కొనుగోలు చేస్తారో. ఆ వస్తువు కొనుగోలు పెరిగినప్పుడు ఆటోమేటిక్గా గవర్నమెంట్కి వెళ్ళాల్సిన ఆదాయం కూడా వెళుతుంది. సో నరేంద్ర మోదీ గారు నిన్న చెప్పింది కూడా ఇదే. మొత్తంగా 2.0 ఏదైతే ఈ GST సంస్కరణలు 2.0 అనేది ఉందో ఇది పూర్తిగా స్వాగతించదగిన అంశం. దేశ ప్రజలందరూ కూడా ఈరోజు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇవి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తాయి అంటంలో ఎటువంటి సందేహం లేదు.